కాదు రెడ్డి, గోత్రాల వాళ్ళు అంటే ఎవరు?
మనకి వాళ్ళు గురువులు.
అంటే ఏం గురువు?
మనకి ఎప్పుడంటే వాళ్ళు గురువులు.
ఆ? అంటే ఏం నేర్పిస్తారు మనకి?
ఏ చెప్తున్నారు కథ.
కథ చెప్తారా? వాళ్ళకి ఏమన్నా పెట్టినారా మళ్ళా?
ఏమని చెప్తారు?
రెడ్డి?
గోత్రాలు వాడతారు. సరిచెల్ల గోత్రం, కనికిరెడ్డి గారి గోత్రం.
మీది ఆ గోత్రం?
మాదే.
ఆ.
సరిచెల్ల గోత్రం.
అంటే?
తరచకూడదు.
అంటే ఏంది రెడ్డి, వానకి తడచకూడదా?
ఇంట్లోనే కూర్చోవాలి.
ఇంట్లోనే కూర్చోాలా?
నేను అంపిరంగా.
నేనేం చేయాల? ఎంత తీసుకుంది?
నేను కంప్యూటర్ కొట్టేటుంటే చేయగలను.
కాదు రెడ్డి, తడిసెల్ల గోత్రం అంటే ఏంది, ఏం చేసేది?
ఏమన్నా.
వాళ్ళది?
ఎవరు?
వాళ్ళ పైన అయిపోలేదు.
గజ్జలపల్లి.
వాళ్ళదే గోత్రం.
వాళ్ళ వెనక్కి గోత్రం.
ఆ?
యా గోత్రం మా తెలవయా.
మరేం చెప్తానే?
నువ్వు పోవయా.
నువ్వు ఏమేమి మందులు కొట్టినావు చెప్తేనే పోతా.
ఏమన్నా అయిపోతే బండి చేత కాడగా మా మాట్లాడు.
ఆయన ఎవరు కట్ట తీసుకుని అట్లా కొడతాడు?
మా తమ్ముడు.
ఎల్లు ఎల్లువయ్యా.
ఆ తమ్ముడా?
ఎల్లు ఎల్లవయ్యా.
అబ్బా.